C is a letter with full of energy. పైనుంచి కింద వరకు C is full of energy, high spirituality. C అంటే మూడు, మూడు అంటే దేవతల గురువు బృహస్పతి. సో స్పిరిచువాలిటీ, నాలెడ్జ్ హైగా ఉంటాయి. గెలుపోటములు సమానంగా స్వీకరి. సిలో గొప్పతనం ఏమంటే మనల్ని తిట్టిన వాళ్ళని కూడా తొందరగా క్షమించేవాళ్ళు, లైక్ చిరంజీవి గారు, చంద్రబాబు గారు, లైక్ చంద్రశేఖరరావు గారు, చంద్రమోహన్ గారు. సో మనల్ని తిట్టిన వాళ్ళని కూడా క్షమించే గుణం సి వాళ్ళకు ఉంటుంది. దయ, ప్రేమ, కరుణ ఎక్కువ ఉంటాయి. సిలో ఉండి కూడా ఇబ్బందులు పడుతుంటే మీ పేరులో ట్వెల్వ్ నంబర్ కానీ, థర్టీన్ కానీ, sixteen, eighteen, nineteen, twenty seven, thirty one, thirty three, thirty six ఈ తొమ్మిది నంబర్లు ఉంటే చాలండి లైఫ్ పాడైపోవడానికి. మీ పేరులో ఈ నంబర్స్ లేకుండా కరెక్షన్ చేసుకోగలిగితే అద్భుత విజయాలు. సో మీ పేరులో బలం ఎంత? సో మీ full name, calling name, date of birth. నా నంబర్ రాసుకోండి, double nine five double one nine seven one nine eight, double nine five double one nine seven one nine eight. లేదా స్క్రీన్లో కనిపించే ఏ నంబర్ కన్నా ఒక నంబర్కే పెట్టండి, అన్ని నంబర్లు పెట్టకండి, ఇది దోషాలను ఇస్తుంది. పేరు బాగుంటే అదృష్టవంతులు, పేరు బాగాలేదు వెంటనే నా అపాయింట్మెంట్ తీసుకోండి. God bless you all.